vemulawada పట్టణాన్ని temple సిటీగా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని 7, 8, 11, 12 వార్డుల్లో పలు సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల వీటితో పాటు పలు అభివృద్ధి పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణంలో 3 కోట్లకు పైగా నిధులతో అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, అందులో భాగంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నట్లు తెలిపారు. ఇతర వార్డుల్లో కూడా పనులకు శంకుస్థాపనలు చేస్తామని, vemulawada పట్టణంతో పాటు రాజన్న ఆలయాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని, ఎన్నికల ముందు వేములవాడను temple సిటీగా మార్చుతామని చెప్పిన మాటకు కట్టుబడి ప్రణాళికలు రూపొందించుకుంటూ ముందుకు పోతున్నట్లు తెలిపారు. త్వరలో మూలవాగుపై రెండవ బ్రిడ్జ్ నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని, అలాగే రాజన్న ఆలయ అభివృద్ధి పనులను కూడా ప్రారంభిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, పట్టణ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, vice chairman Kanikarapu Rakesh, municipal commissioner Anvesh, CESS director Namala Uma, మాజీ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, నాగుల విష్ణుతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
vemulawada మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో సీసీ రోడ్లకు, డ్రైనేజ్ నిర్మాణానికి, ఇతరత్ర అభివృద్ధి పనులకు ప్రభుత్వం పక్షాన సుమారు 3,50,00,000 రూపాయల వైపు పైచిలకు డబ్బులు మంజూరు కావడం జరిగింది. వాటికి ఈ 28 వార్డులలో ఎక్కడెక్కడైతే ప్రజా అవసరాల కోసం ప్రజలు చెప్పినటువంటి ప్రాంతాల్లో సీసీ రోడ్డు, డ్రైనేజ్ నిర్మాణానికి మరి ఫౌండేషన్స్ ఈ రోజు నుంచి వేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని ఈరోజు 7, 8, 11, 12 వార్డులలో జరిగేటువంటి అభివృద్ధి పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఆ తదుపరి ఇతర వార్డులలో కూడా ఈ పక్షం రోజు లోపల అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి vemulawada పట్టణంలో మౌలిక వసతులను పెంపొందించే దిశగా vemulawada పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము ఎన్నికలకు ముందు వేములవాడను temple సిటీగా మార్చాలని చెప్పనే ప్రయత్నం చేస్తా, మాకంటూ అవకాశం ఇస్తే మీ బిడ్డగా అని చెప్పని గతంలో ఈ అంశాలపైన ప్రశ్నించిన వాళ్ళంగా అనేక అంశాలలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన క్రమంలో రాజన్న ఆలయ అభివృద్ధే కానీ, ఆ పట్టణ అభివృద్ధికి సంబంధించిన అంశంలో కానీ ఆ రోజు బాగా గుర్తు, జూన్ 18, 2015 నా లగ్గం ఇక్కడైందని చెప్పని చెబుతూ రాజన్న ఆలయ అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని చెప్పినటువంటి ఆనాటి ప్రభుత్వ అధినేత కేసీఆర్ గారు మాటలు నీటి మూటలు అయిన వేళ ప్రజల పక్షాన్ని మేము నిలబడి పోరాటం చేసిన సందర్భంలో ప్రజలు ఆశీర్వదించి ప్రశ్నించిన మీకే అవకాశం ఇస్తున్నాం, మీరే పనులు చేయాలని చెప్పినప్పుడు ఈరోజు vemulawada నియోజకవర్గాన్ని rajannasiricilla జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకొని పోయినప్పుడు vemulawada పట్టణం రెండు కళ్ళలాగా, వేముల రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను, పట్టణాభివృద్ధి ఒక కన్నుగా రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఇప్పటికే గుడి చెరువులోకి వెళ్తున్నటువంటి మురుగునీరును మళ్లించడానికి, మూలవాగులోకి వెళ్లేటువంటి మురుగునీరును మళ్లించడానికి ఇంచుమించు 9 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కాబట్టి పనులు కూడా మొదలు కాబోతున్న సందర్భంలో.